నమస్కారం. Puranas of Bharat కి స్వాగతం. ఓం నమశ్శివాయ. శ్రీ శివమహాపురాణము రుద్ర సంహిత పార్వతీ ఖండము ఇరవై రెండవ అధ్యాయం. శివుని ఆరాధించుటకు పార్వతి దుష్కరమైన తపస్సు చేయుట. బ్రహ్మనుడివెను, దేవర్షి, నీవు వెళ్ళిపోయిన తర్వాత మహాదేవుడు తపస్సు చేతనే సాధ్యుడని ప్రఫుల్ల చిత్తురాలై పార్వతీదేవి తలంచెను. తపస్సు చేయుటకే మనస్సులో నిర్ణయించుకొనెను. తన స్నేహితురాండ్రైన జయ విజయాల ద్వారా తండ్రి హిమాలయుని తల్లి మేనక అనుమతిని కోరెను. తండ్రి అందులకు అంగీకరించెను. తల్లి మేనక పుత్రికయందలి మమకారము వలన ఆమెకు అనేక విధముల నచ్చజెప్పెను. ఇంటి నుండి దూరముగా వనమునకు వెళ్ళి తపమొనరించవలదని ఆపెను. మేనక తపస్సునకు వెళ్ళవలదని ఆపుతూ ఊ మా అని పలికెను. అనగా బయటకు రావలదు అని పలికెను. అప్పుడు పార్వతి పేరు ఉమా అయ్యను. మునీంద్ర, శైలరాజు ప్రియపత్ని మేనక తన కుమార్తె దుఃఖితరాలగుట చూచి తన ఆలోచనను మార్చుకొనెను. పార్వతికి తపస్సునకు అనుమతి నొసగెను. మునిశ్రేష్ఠ, తల్లి ఆజ్ఞను పొందిన ఉత్తమ వ్రతపాలన చేయు పార్వతి భగవంతుడగు శంకరుని ధ్యానించి తన మనస్సులో మిగుల ఆనందమును అనుభవించెను. ఆమె తల్లిదండ్రులకు నమస్కరించి సంతోషముతో శివుని స్మరించుచు తన ఇరువురి సఖియలతో తపస్సునకు వెళ్ళిపోయెను. వివిధములకు సుందర వస్త్రములను పరిత్యజించి నడుముకు మేఖలను వల్కలములను ధరించెను. హారములను పరిహరించి ఉత్తమ మృగచర్మమును కప్పుకొనెను. తరువాత ఆమె తపస్సు కొరకు గంగోత్తరీ తీరమును వైపునకు వెళ్ళెను. ధ్యానమగ్నుడైన భగవంతుడగు శివుడు కామదేవుని దగ్ధమొనరించిన ఆ హిమాలయ శిఖరము గంగావతరణమను పేరుతో ప్రసిద్ధమైనది. అచటనే పరమోత్తమమైన శృంగి తీర్థమునందు పార్వతి తన తపస్సును ప్రారంభించెను. గౌరీ తపమనరించిన దాని వలన ఆ శిఖరమునకు గౌరీ శిఖరమని పేరు వచ్చెను. ఉమ తన తపస్సును పరీక్షించుకొనుటకు అచట ఫలముల నొసగు చక్కటి మొక్కలను నాటెను. భూమిని శుభ్రము చేసి ఒక వేదికను నిర్మించెను. మునులకు కూడా దుష్కరమగు తపస్సును ఆరంభించెను. ఆమె మనస్సుతో కూడిన సకలేంద్రియములను సంయమనము చేసుకొని ఆ వేదిక పైన ఆసీనురాలై అద్భుతమైన తపస్సును ఆరంభించెను. గ్రీష్మ ఋతువునందు తన నాలుగు వైపులా అగ్నిని రగుల్కొల్పి మధ్య భాగమున కూర్చొని పంచాక్షర మంత్రమును జపించుచుండెను. వర్ష ఋతువునందు వేదిక మీద సుస్థిరమైన ఆసనమున కూర్చొని లేక చదునైన శిల మీద ఆసనమును వేసుకొని నిరంతరము వర్షపు జలధారలతో తడుచుచుండెను. శీతాకాలమునందు నిరాహారి అయి భగవంతుడగు శంకరుని భజనయందు తత్పరురాలై సదా శీతల జలమునందు నించొని రాత్రంతయు మంచు శిలల మీద కూర్చొనుచుండెడిది. ఇట్లు తపస్సు చేయుచు పంచాక్షర మంత్ర జపమునందు సంలగ్నయై గౌరి సంపూర్ణ మనోవాంఛిత ఫలదాతయగు శివుని ధ్యానించుచుండెడిది. ప్రతిదినము సమయము దొరికినప్పుడు ఆమె సఖియలతో కలిసి చెట్లకు నీరు పోసెడిది. అచ్చటకు వచ్చు అతిథులకు ఆతిథ్య సత్కారములను నరించడిది. పరిశుద్ధమగు చిత్తము గల పార్వతి ప్రచండములగు తుఫానులను, ఎముకలను గొరుకు చలిని, రకరకములగు వర్షములను, సహించరాని ఎండను కూడా అవలీలగా సహించెను. పైపెచ్చు రకరకములగు దుఃఖములు కూడా ప్రాప్తించినవి. కానీ ఆమె వాటిని ఏమాత్రమూ లెక్క చేయలేదు. మునీంద్ర, ఆమె కేవలము శివుని అందు మనస్సు లగ్నము చేసి అచట సుస్థిర భావముతో నించొని కూర్చొని ఉండెడిది. ఆమె మొదటి సంవత్సరము ఫలహారముతో ముగిసెను. రెండవ సంవత్సరము కేవలము ఆకులను తినియే గడిపెను. ఇట్లు తపస్సు చేయుచు పార్వతి క్రమముగా అనేక సంవత్సరములు గడిపెను. తదనంతరము హిమవంతుని పుత్రిక ఆకులను తినుట కూడా మాని కేవలము నిరాహారిగానే ఉండెను. తపశ్చర్యలో ఆమె అనురాగము పెంపొందించునే ఉండును. హిమాచల పుత్రిక భోజనమునకు పండుటాకులను కూడా పరిత్యజించెను. అందువలన దేవతలామెకు అపర్ణ అని పేరు పెట్టిరి. దీని తర్వాత పార్వతి భగవంతుడగు శివుని స్మరించుచు ఒకే పాదమున నించొని పంచాక్షర మంత్రమును జపించుచుండెను. ఆ తల్లి అంగములు నార చీరలతో వల్కలములతో కప్పబడి ఉండెను. మస్తకమున జటలను ధరించి ఉండెను. ఇట్లు శివుని చింతనలో లగ్నమైన పార్వతి తన తపస్సు చేత మునులను కూడా మురిపించుచుండెను. ఆ తపోవనమునందు మహేశ్వరుని చింతన చేయుచు ఆమె తపమనరించుచుండగా మూడు వేల సంవత్సరములు గడిచిపోయెను. తదనంతరము మహాదేవుడు అరవై వేల సంవత్సరముల వరకు తపమాచరించిన స్థలమునందు క్షణమాగి ఉమాదేవి ఇట్లు తలపోయనారంభించెను. నేను నియమతత్పరురాలనై ఆ స్వామి కొరకు తపస్సు చేయుచున్నానని ఆ మహాదేవునికి తెలియదా? సుదీర్ఘకాలము నుండి తపస్సులో లగ్నమైన ఆ స్వామి సేవికనగు నా చెంతకు ఆ ప్రభువు రాకుండుటకు కారణమేమి? లోకమునందు వేదములందు మునుల ద్వారా సదా గిరీశుని మహిమ గానము చేయబడుచున్నది. భగవంతుడైన శంకరుడు సర్వజ్ఞుడు, సర్వాత్మ, సర్వదర్శి, సకలైశ్వర్య ప్రదాత, దివ్యశక్తి సంపన్నుడు, అందరి మనోభావములు ఎరుగువాడు, భక్తులకు వారి వారి అభీష్ట వస్తువులను ఇచ్చువాడు, సకల క్లేశములను నివారించువాడు అని అందరూను నుడువుదురు. నేను సకల కోరికలను పరిత్యజించి భగవంతుడగు వృషభధ్వజుని అందు అనురక్తనై ఉన్నచో కళ్యాణప్రదుడును భగవంతుడగు శివుడు ఇచట నాకు ప్రసన్నుడగునుగాక. నేను నారదుడు ఉపదేశించిన శివపంచాక్షర మంత్రమును సదా భక్తిభావముతో విధిపూర్వకముగా జపించిన ఎడల భగవంతుడగు శంకరుడు నా ఎడల ప్రసన్నుడగునుగాక. నేను సర్వేశ్వరుడగు శివుని అందలి భక్తిభావముతో కూడి నిర్వికారనైనచో భగవంతుడగు శంకరుడు నా ఎడల మిగుల ప్రసన్నుడగునుగాక అని ఇట్లు నిత్యము చింతన చేయుచు జటావల్కలధారిణి నిర్వికారయగు పార్వతి సుదీర్ఘకాలము వరకు తపమాచరించుచుండెను. మునులకు కూడా దుష్కరమైన తపమాచరించెను. అట్టి తపస్సును స్మరించి మహాత్ములకు కూడా మిగుల ఆశ్చర్యము కలిగెను. మహర్షి, పార్వతి యొక్క తపఃప్రభావము ఇంకొకటి కలదు, దానిని కూడా వినుము. జగదంబయగు పార్వతి యొక్క గొప్ప తపస్సు పరమాశ్చర్యజనకము. ఒకరికొకరు స్వాభావికముగా పరమ శత్రువులైన ప్రాణులు కూడా ఆ ఆశ్రమము చుట్టూ ఆమె తపప్రభావము చేత స్నేహముతో మెలుగుచుండెను. సింహములు, గోవులు మొదలగునవి రాగద్వేషాది దోషములతో కూడియుండును. అట్టి పశువులు కూడా పార్వతీదేవి తపోమహిమచే అచట ఒకరికొకరు బాధను కలిగించుకొనుట లేదు. మునిశ్రేష్ఠ, ఇదే కాకుండా సహజముగా ఒకదానికొకటి శత్రువులగు ఎలుక, పిల్లి ఇంకను ఇతరేతర జీవులు కూడా ఆ ఆశ్రమమున ఎప్పుడూ రోషాది వికారములకు లోనుగాకుండెను. అచటి వృక్షములు అన్ని కాలములందును ఫలములు ఇచ్చుచుండెను. రకరకములైన తృణములు, విచిత్రమగు పుష్పములు ఆ వనశోభను ఇనుమడింపచేయుచుండెను. పార్వతి యొక్క తపస్సిద్ధి సాకార రూపమును దాల్చెను. ఇరవై రెండవ అధ్యాయం సమాప్తం.